హన్మకొండ నగరంలోని ప్రముఖ వాగ్దేవి విద్యా సంస్థల వాగ్దేవి కాలేజ్ ఆఫ్ ఫార్మసీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను నూతనంగా విచ్చేసినటువంటి బీ ఫార్మసీ మరియు ఫార్మా డి విద్యార్థుల ఓరియంటేషన్ మరియు ఇండక్షన్ ప్రోగ్రాం ప్రిన్సిపాల్ డాక్టర్ చెల్లా శ్రీనివాస్ రెడ్డి అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు డాక్టర్ చెల్లా శ్రీనివాసరెడ్డి సభని ఉద్దేశించి మాట్లాడుతూ, మొదటిగా వాగ్దేవి కాలేజ్ ఆఫ్ ఫార్మసీని ఎంచుకోవడం పట్ల తల్లిదండ్రులకు మరియు విద్యార్థులకు అభినందనలు తెలిపారు. తదుపరి వాగ్దేవి కాలేజ్ ఆఫ్ ఫార్మసీ యొక్క లక్ష్యములు, లక్షణాలు, విద్యార్థులు అనుసరించవలసిన పద్ధతులను, నడవడిక, అధ్యాపకులు మరియు గత విద్యార్థులు సాధించిన ఘనతలను వివరించారు. విద్యార్థులు తమ తమ కోర్సులను పూర్తి చేసిన తర్వాత కాలేజ్లో నిర్వహించబడే క్యాంపస్ ప్లేస్మెంట్స్తో పాటు వివిధ నియామకాలను, అవకాశాలను అందిపుచ్చుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ కె శ్రీనివాసరెడ్డి, హెచ్ఓడీలు doctor why Shravan Kumar, doctor ఈ వెంకటేశ్వర్లు, doctor D Kumaraswamy, doctor C H Mahesh, doctor yes Pavani, doctor Lakshmi Kalyani, doctor P Girija, తల్లిదండ్రులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.